Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే స‌ల్మాన్ ఖాన్ ను ఉగ్ర‌వాదిగా ప్ర‌క‌టించిన పాకిస్తాన్. అసలు స‌ల్మాన్ ఖాన్ విషయంలో ఏం జరిగింది, ఎందుకు స‌ల్మాన్ ఖాన్ పదే పదే ఇలాంటి కాంట్రవర్సీలో ఇరుక్కుంటా ఉన్నారు అనేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. దాని గురించే ఈరోజు మనం అనాలిసిస్లో డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక స‌ల్మాన్ ఖాన్ ఒక రెప్యుటెడ్ హీరోగా ఇండస్ట్రీలో పేరుంది టాలీవుడ్లో. అయితే ఏ స్థాయిలో ఆయన తక్కువ సమయంలోనే తనకంటూ ఒక సెలబ్రిటీగా గుర్తింపు తెచ్చుకున్నారో అలాంటి అటు డ్యాన్స్లో ఈజ్ కానీ, ఫైట్లో యాక్షన్లో ఆయన చూపించే గ్రేస్ కానీ, ఇవన్నీ కూడా సల్మాన్ ఖాన్కు వ్యక్తిగత గుర్తింపులు అయితే తీసుకొచ్చాయి. అయితే ఇప్పటికీ కూడా 55 క్రాస్ అవుతున్నా పెళ్లి చేసుకోకుండా అవివాహితుడిగా ఉండిపోయారు ఆయన. అందుకే most eligible bachelor in Bollywood అని చెప్పి ఆయన మీద సెటైర్లు కూడా పేలుతూ ఉంటాయి. అయితే ఇదే సల్మాన్ ఖాను ఆయన లవ్ స్టోరీస్ విషయంలో కానీ, ఆయన లవ్ ఫెయిల్యూర్స్ విషయంలో కానీ ఎప్పుడూ వార్తలోనే ఉంటా ఉంటారు. అదే సమయంలో మనం చూస్తే గతంలో ఆయన రాజస్థాన్లో, ప్రత్యేకించి రాజస్థాన్ కేంద్రంగానే జరుగుతూ ఉంటాయి సల్మాన్ ఖాన్కి సంబంధించి అనేక వివాదాలు. రాజస్థాన్లో ఆయన ఏదైతే జైపూర్లో వాళ్ళు నీలిమా అండ్ కో యాక్టర్స్ అందరు, టబు వీళ్ళంతా కూడా సినిమా షూటింగ్లో ఉన్న సమయంలో అక్కడ కృష్ణ జింకల్ని వేటాడారు అన్న ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు కాదు, ఆధారాలతో సహా కొన్ని ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. వాళ్ళు జీప్లు వేసుకొని గన్నులతో వేటకెళ్ళడం ఆ అడవుల్లో. అక్కడ బిష్ణోయ్ తెగకి చెందిన ప్రజలు ఉంటారు. బిష్ణోయ్ తెగకి చెందిన ప్రజలు కృష్ణ జింకలు ఉంటాయి అడవిల్లో. ఆ కృష్ణ జింకల్ని వాళ్ళు భగవంతుడి అవతారంగా భావిస్తారు. సో ప్రకృతి మాత బిడ్డలుగా భావిస్తారు వాటిని. అందుకే తమ పిల్లలతో పాటు అక్కడ మహిళలు, ఆ తెగ ప్రజలు ఆ కృష్ణ జింకల పిల్లలకు కూడా వాళ్లే పాలిచ్చి మరీ పెంచుతూ ఉంటారు. కృష్ణ జింకలకి ఎంత చిన్న హాని జరిగినా వాళ్ళు తట్టుకోలేరు. అలాంటి కృష్ణ జింకల్ని ఈ టీం అంతా కూడా సల్మాన్ అండ్ టీం వేటాడిందనే ఆరోపణలతో ఆయన అప్పుడు ఆల్మోస్ట్ 6 ఏళ్ల పాటు, 4 ఏళ్ల పాటు జైల్లో ఉండొచ్చారు ఆయన. ఆ తర్వాత మళ్ళా ఆయన మీద అదే కేసు ఫైల్ అయితే మళ్ళా 6 నెలల పాటు కూడా జైల్లో ఉండొచ్చారు. ఇదొక ఇదైతే అక్కడే బిష్ణోయ్ తెగకి చెందిన లారెన్స్ బిష్ణోయ్ అండ్ టీం ఎన్నోసార్లు జైలు నుంచి తప్పించుకున్నా, కోర్టుల నుంచి తప్పించుకున్నా మా నుంచి సల్మాన్ తప్పించుకోలేరు అని చెప్పి ఎన్నోసార్లు ఆయన మీద హత్యా ప్రయత్నం చేసే పనిచేశారు. చాలాసార్లు ఓపెన్గా మేమే హత్యా ప్రయత్నం చేస్తున్నాం అంటూ కూడా వాళ్ళు ప్రకటించుకున్న పరిస్థితి. అందుకే అటు ప్రభుత్వం కూడా సల్మాన్ ఖాన్కి ఫుల్ సెక్యూరిటీ అయితే ఇచ్చింది. ఇటీవల ఆయన సన్నిహితుడు కూడా చనిపోయారు మహారాష్ట్రలో. సో మొత్తానికైతే మాత్రం ఎప్పుడు కూడా ఏదో ఒక కాంట్రవర్సీలో సల్మాన్ ఖాన్ వార్తల్లోకి ఎక్కుతూ ఉంటారు. అయితే లేటెస్ట్గా సల్మాన్ ఖాన్ చేసిన పెద్ద కాంట్రవర్సీ అయితే ఏం లేదు. ఇక్కడ మనం చూసినైతే సల్మాన్ ఖాన్ ఏదైతే జాయ్ 25 అనే ఫోరం, జాయ్ ఫోరం అనే సంస్థ నిర్వహించిన ఒక ఫోరంలో పాల్గొన్నారు ఆయన సౌదీ అరేబియాలో లేటెస్ట్గా. అక్కడ ఆయన బాలీవుడ్ సినిమా గురించి అలాగే అదేవిధంగా ఇండియన్ అన్ని వుడ్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు ఆయన. ఈ క్రమంలోనే అటు బాలీవుడ్, సౌదీ అరేబియా ఎప్పుడు కూడా బాలీవుడ్ సినిమాలను ఆదరిస్తూ ఉంటుంది, ఎప్పుడు అంత కలెక్షన్స్ కూడా రాబడుతూ ఉంటాయి ఇక్కడ సినిమాలని చెప్పి మాట్లాడారు. అంతేకాదు తెలుగు, తమిళ్, కన్నడ అన్ని సినిమాలకు కూడా ఇక్కడ ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఉన్న ప్రజలంతా ఇక్కడ స్థిరపడ్డ కారణంగానే సాధ్యమవుతుందంటూ చాలా పాజిటివ్ వైపుతో మాట్లాడారు. ఈ మాట్లాడే క్రమంలోనే అటు పాకిస్తాను, ఇటు ఆఫ్ఘనిస్తాను, ఇటు బలూచిస్తాన్ కూడా ఈ మూడు ప్రాంతాల వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ మా సినిమాలను ఆదరిస్తూ ఉంటారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే సల్మాన్ మీద పాకిస్తాన్ ఆగ్రహానికి కారణమైంది. ఈయన మాట్లాడే క్రమంలో బలూచిస్తాన్ని ఇండిపెండెంట్ దేశంగా అభివర్ణించే ప్రయత్నం చేశారు. మనకు తెలిసిందే బలూచిస్తాన్ని పాక్ ఎలా ఆక్రమించుకుంది, బలూచిస్తాన్ మీద ఏ స్థాయిలో వాళ్ళు అంత అరాచక పాలన చేస్తూ ఉన్నారు. సో అందుకనే అక్కడ బలూచ్ ఆర్మీ పేరుతోని సపరేట్ లిబరేషన్ టైగర్స్ లాగానే వాళ్ళ స్వతంత్ర పోరాటం కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది పాకిస్తాన్తో. మొన్న మొన్న మనం చూస్తే పహల్గామ్ దాడి సమయంలో కూడా ఏదైతే పహల్గామ్ ఎపిసోడ్ తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్ మీద మనోళ్ళు యుద్ధం ప్రకటించారో మోడీ అంటే, ఈ క్రమంలోనే ఆ రోజు బలూచ్ ఆర్మీ కూడా తమను తాము స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది ఒక దశలో. ఇక పాకిస్తాన్ పని అయిపోయినట్టే అని కూడా వాళ్ళు అంచనా వేసిన పరిస్థితి ఉంది. అక్కడ ఎలాగైతే ఏదైతే ఆజాద్ కాశ్మీర్ అని లిబరేషన్స్ ఏర్పడుతూ ఉంటారో సేమ్ బలూచ్ ఆర్మీ కూడా అలాగే ఫామ్ అయి పాకిస్తాన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంటుంది. నిజానికి అది ఒక వనరులు ఉన్న రాష్ట్రం, పూర్తి స్థాయి వనరులు, అటు బంగారం కానీ ముడి చమురు కానీ ఖనిజాలు కానీ పూర్తి స్థాయి నిక్షేపాలు ఉంటాయి. వాటిని నిత్యం దోచుకునేది, నిత్యం తీసుకునేది పాకిస్తానే. కానీ ఇమ్యూనిటీస్ విషయంలో కానీ ఏదైతే ప్రజలకు కావాల్సిన మిగతా పరిపాలనా సౌలభ్యాల పరంగా కానీ ఎప్పుడూ కూడా అంత ఇమ్యూనిటీస్ ఎప్పుడూ కల్పించుతూ ఒక బానిసల్లాగానే బలూచిస్తాన్ ప్రజలను చూస్తూ ఉంటుంది పాకిస్తాన్. అందుకే అక్కడ ఎప్పుడు కూడా తమ స్వతంత్రం కోసం పోరాటం ఏళ్ల తరబడి జరుగుతూ వస్తుంది. సో ఎప్పుడు కూడా కంట్లో నలుసులాగే పాకిస్తాన్కి ఒక కంట్లో నలుసులాగే బలూచిస్తాన్ అక్కడ పాకిస్తాన్ ఎప్పుడు కూడా కవ్విస్తానే ఉంది. పాకిస్తాన్ బలూచిస్తాన్ పేరెత్తేనే ఒక దశలో ఉలిక్కి పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు బలూచిస్తాను ఏదైతే ఇండిపెండెంట్ దేశంగా రెఫరెండాన్ని బలపరిచే విధంగా బలూచిస్తాన్ని ఒక సపరేట్ దేశంగా సల్మాన్ ఖాన్ అభివర్ణించాడు. అందుకనే అటు బలూచిస్తాన్ నుంచి ఆయనకు అభినందనలు వెళ్ళు అనమాట. ఇప్పటికైనా సల్మాన్ ఖాన్ మమ్మల్ని గుర్తించారు, thank you సల్లుబాయ్ అని చెప్పి వాళ్ళు మొత్తం సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ తిడతానే ఎవరినైతే సల్మాన్ ఖాన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇది పాకిస్తాన్కి సహజంగానే ఆగ్రహం కలిగించింది. దానిలో భాగంగానే పాకిస్తాన్ ఆయన్ని ఒక ఉగ్రవాదిగా ప్రకటించింది. ఆయన్ని ఏదైతే నాలుగో చట్ట సవరణలో చేర్చింది. అక్కడ నాలుగో చట్ట సవరణ అంటే ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న వ్యక్తుల్ని ఉగ్రవాద నిరోధక చట్టం కింద ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ఆ చట్టం ఉంటుంది. ఆ అమెండ్మెంట్లో సల్మాన్ ఖాన్ని చేర్చే ఆ లిస్టులో పెట్టింది. ఒక ఉగ్రవాదిగా పాకిస్తాన్ను అఫీషియల్గా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఎందుకంటే బలూచిస్తాన్ను ఆయన పొగిడారు అనే కారణంతో. అంత ఇంటెన్స్గా ఈ ఇష్యూని సల్మాన్ ఖాన్ తీసుకెళ్లే ప్రయత్నం చేయాల. ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ అంటేనే ఆయన బలూచిస్తాన్ ప్రజలన్నీ కూడా అంటం జరిగింది. అంటే బలూచిస్తాన్ అంటే పాకిస్తాన్లో అంతర్భాగం అని ఆయన చెప్పలేదు, కాకుంటే బలూచిస్తాన్ సపరేట్గా చెప్పారు. ఇది బలూచిస్తాన్ welcome చేస్తే పాకిస్తాన్కి ఇది ఆగ్రహం కలిగించింది. వాళ్ళని తీవ్రవాదుల్ని ఈయన ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఆయన ఉగ్రవాదిగా ప్రకటించే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఇదొక థ్రెట్ మళ్ళీ ఆయనకు పాపం పాకిస్తాన్ వైపు నుంచి. గతంలో బజరంగి భాయిజాన్ లాంటి సినిమాలతో పాకిస్తాన్ ప్రజల మనసులను కూడా చూరగొన్నాడు ఆయన. అలాంటి సల్మాన్ ఖాన్ మరొకసారి పాపం ఈ ఇష్యూలో ఇరుక్కుంటున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే సల్మాన్ ఖాన్ ఈ ఇష్యూకి ఎలాంటి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారు, ఎలా ఈ ఇష్యూలోంచి బయటపడే ప్రయత్నం చేస్తారు అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.